ప్రకాశం జిల్లా లింగసముద్రం మండలంకు సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో మొగిలిచర్ల గ్రామంలో వెలసిన కపాల మోక్షం పొందిన అవధూత శ్రీ శ్రీ దత్తాత్రేయ స్వామివారి దేవస్థానం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో ఆ స్వామి దివ్య ఆశీస్సులతో ఆ గ్రామానికి చెందిన శ్రీ పవని శ్రీధర్రావు ధర్మపత్ని ప్రభావతి గారులచే మొగిలిచర్ల గ్రామంలో ఈ దేవాలయం నిర్మించబడింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు భక్తుల పాలిట కొంగు బంగారమై కోరికలు తీర్చే భగవత్ స్వరూపునిగా దశాబ్దాలుగా మొగిలిచర్ల గ్రామంలో స్వామి కొలువుదీరి ఉన్నాడు. స్వామివారి పాదస్పర్శతో ఆలయం చుట్టూ పచ్చని చెట్లతో ఉండే వాతావరణం మనసును ఆధ్యాత్మికత వైపు నడిపిస్తుంది. ప్రతి శనివారం ఆలయంలో జరిగే ప్రత్యేక పూజలను, పల్లకీ సేవలను దర్శించేట కోసం భక్తులు వేలాదిగా పాల్గొంటారు.
ఓం భూః ఓం భువః ఓం జనః ఓం నమః ఓం జనః ఓం నమః భగో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మమ ఉపాక్తాత్ సమస్తాదుర్దక్షయద్వారా శ్రీ పరమేశ్వరమధ్యస్య పరిపూర్ణచతుర్థ్యర్థం శుభాభ్యాం శుభే శోభనే అభ్యోదయ ముహూర్తే శ్రీ మహావిష్ణారాజ్ఞేయ ప్రవర్తమానస్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతః మన్వంతరే కలియుగే ప్రథమపాదే ద్వీపే భారతవర్షే వరఖండే మేరాः దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యా మధ్య ప్రదేశే భగవదాలయే భగవత్సన్నిధౌ ఆస్మిన్ వర్తమానేన వ్యావహారికచాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే శ్రీ వికారినామ
ఎన్నో రకాల మానసిక మరియు శారీరక రుగ్మతలను సైతం ఈ పవిత్ర దేవాలయ దర్శనంతో తుడిచిపెట్టుకుపోతాయని ప్రతీతి. స్వామివారి మండల దీక్షా పరులకు మరియు ఆలయ దర్శనానికి విచ్చేసే భక్తులకు ఉచిత అన్నప్రసాద వితరణతో పాటు వసతి సౌకర్యాలను కూడా దేవాలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ పవని నాగేంద్ర ప్రసాద్ గారు కల్పించి ఉన్నారు.